తీన్మార్ మల్లన్న, రేవంత్ రెడ్డి గారు క్యాజువల్ గా ఈరోజు మీట్ అయ్యారు. మీట్ అయ్యారంటే ఏదో ఆఫీస్లోకి వెళ్ళి ఆయన మాట్లాడలేదు. బయటనే మెట్లు ఎక్కుతుండగా, హాల్లో తను వస్తుండగా ఈయన వెళ్ళి క్యాజువల్ గా కలిశాడు. దానిపైన సోషల్ మీడియాలో కొంతమంది పింకీలు అవాక్కులు చవాక్కులు పేలుతూ దానికి రకరకాలుగా వైరల్ చేస్తున్నారు. ఒకసారి విజువల్స్ లో చూద్దాం. రైట్, దీనిపైన ఆయన వెళ్ళి డిస్కషన్ లోపల ఒక రూమ్ లో సీక్రెట్ గా ఆయన చాంబర్ లోకి వెళ్ళి ముచ్చట్లాడలేదు. ఆయన కేవలం తను బయటకు వస్తుండగా క్యాజువల్ గా నిలబడి మాట్లాడుతుంటేనే సోషల్ మీడియాలో ఇది అయింది, అది అయింది, దీనిపైన కొన్ని మీడియా ప్లాట్ఫామ్ గా విమర్శలు చేయడం చాలా చాలా అంటే చాలా జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు, తట్టుకోలేనటువంటి వ్యక్తులు మాత్రమే ఈ పనులు చేస్తారు. ఒక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ మాత్రమే చేస్తది. నిప్పు లాంటి నిజాలను బయట పెట్టినోడు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న క్వశ్చన్ రేస్ చేయబట్టే రాష్ట్రం మొత్తం ఎప్పుడైతే తను ప్రశ్నించడం స్టార్ట్ చేసిండో అప్పటి నుంచే తెలంగాణ రాష్ట్రంలో సామాన్య గొంతు కూడా ప్రశ్నించే గొంతుగా క్వశ్చన్ చేయడానికి ముందుకొచ్చిర్రు. అలాంటి వ్యక్తులను తయారు చేసుట్లో తీన్మార్ మల్లన్న విజయం సాధించిర్రు. అలాంటి వ్యక్తులని కొందరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ గా అవాక్కులు చవాకులు పేలుస్తున్నారు. బిడ్డ, మీరు ఇంతకు ముందు ఏ ప్రభుత్వాలకు డప్పులు కొట్టిర్రో, ఎప్పుడు ఎట్లా కొట్టిర్రో మాకు తెలుసు. పింకీలు జాగ్రత్తగా ఉండండి మీరు.